ఓం శాంతి. నవంబర్ మాసంలోని పత్రపుష్పంలో భాగంగా ఈరోజు మనం దాది జానకి గారి క్లాస్ని వినబోతున్నాము. ఈ క్లాస్ని దాది గారు ten ten two thousand six రెండు వేల ఆరో సంవత్సరము అక్టోబర్ పదవ తేదీన చేయించటం జరిగింది. ఈ క్లాస్ యొక్క శీర్షిక పరదర్శన్ పరచింతన్ और परदोष देखने की आदत गिरती कला में ले जाती है, वह बाबा की याद में नहीं रह सकता. పరదర్శన, పరచింతన మరియు పరదోషం చూడటం వల్ల ఈ అలవాటు ఏదైతే ఉందో దిగే కళలోకి తీసుకుని వెళ్తుంది. వారు బాబా స్మృతిలో ఇక ఉండలేరు. పరదర్శన, పరచింతన మరియు పరులపైన దోషాన్ని లేదు పరుల దోషాలని చూడటం, ఈ అలవాట్లన్నీ కిందికి తీసుకుని వెళ్ళే కళలో అంటే దిగే కళలోకి తీసుకుని వెళ్తాయి. వారిక బాబాను స్మృతి చేయలేరు. జబ్ మధుబన్ की सीजन होती है तो सबका बुद्धियोग మధుబన్ में లటక్ జాతా है. ఎప్పుడైతే మధువనం యొక్క సీజన్ వస్తుందో ఇక అందరి బుద్ధియోగము మధువన్తో ఉండిపోతుంది కదా. ఈ సీజన్ స్టార్ట్ అయింది ఇప్పుడు. గత మాసం బాబా రావడం మొదలుపెట్టారు. ఈ సీజన్ రాగానే కూడా మనందరికీ కూడా ఇప్పుడు కూడా ఇంకా బాబా వస్తారు, బాబా వస్తారని బాబాతో మన యొక్క కనెక్షన్ ఉండిపోతుంది. सीजन का मेवा अच्छा होता है, సేవా మే భీ మేవా, మధుబన్ కా భీ మేవా. సీజన్లో ఈ ఫలం అనేటువంటిది చాలా బాగుంటుంది. సేవతో కూడా ఫలము మరియు మధుబన్కి రావడం కూడా ఫలమే. సబ్సే మేవా కౌన్సా అచ్చా, ఏ ఫలం బాగా అనిపిస్తుంది, అన్నిటికంటే బాగుంది? స్వస్థితికో అచ్చి బనాకే రఖో, స్వస్థితిని చాలా బాగా తయారు చేసి పెట్టుకోండి. बाबा ने कहा लाइट का चोला हो, लाइट का चोला उतारना और पहनना नहीं पड़ता है. బాబా చెప్పారు మనకి లైట్ యొక్క శరీరాన్ని, లైట్ యొక్క దుస్తుల్ని ధరించండి అని. లైట్ యొక్క దుస్తుల్ని లేదు శరీరాన్ని వేసుకోవడము మరియు తీసేయడము ఇది అవసరం లేదు. శృంగార్ భీ లైట్ కిత్నా సహజ్ హో గయా. మరి అలాంటి లైట్ శరీరము మరియు సింగారం కూడా, అలంకరణ కూడా లైటే, మరి ఎంత సహజమైపోయింది. उसमें तो टाइम लगता है, इसमें बाबा सिर्फ लाइट में रहने के ఆదతి బనా రహా హై. అక్కడైతే టైం పడుతుంది మేకప్ వేసుకోవడము, డ్రెస్ వేసుకోవడం అన్నీ. కానీ ఇక్కడైతే బాబా మనల్ని కేవలం లైట్లో ఉండేటువంటి అలవాటుగా చేస్తూ ఉన్నారు. జిత్నా లైట్ రహతే హే ఉత్నా మైట్ మిల్తీ హే. ఎంతైతే తేలికగా లేదు లైట్గా ఉంటారో, వెలుగులో ఉంటారో అంత శక్తి అనేటువంటిది లభిస్తుంది.
మైట్ లైట్ బనా దేతీ హై. శక్తి అనేటువంటిది తేలికగా చేస్తుంది, మైట్ లైట్గా చేస్తుంది. జైసే శాంతి హై తో శక్తి హై, శక్తి హై తో శాంతి హై, శాంత రహతే హై తో శక్తి మిల్తీ హై. ఎలా అయితే శాంతి ఉన్నట్లయితే శక్తి ఉంది, శక్తి ఉన్నట్లయితే శాంతి ఉంది, శాంతిగా ఉంటే శక్తి లభిస్తుంది. పరశాంత రహనేకి టైం అనుసార్ శక్తి చాహియే. కానీ శాంతంగా ఉండటానికి సమయం అనుసారంగా శక్తి కావాలి. ఎప్పుడైతే అవసరమో, ఏ సమయంలో అయితే శక్తి కావాలో ఈ శాంతిగా ఉండేది, సమయం బట్టి శక్తి అనేటువంటిది వస్తుంది. जिसके पास शांत रहने की शक्ति उसको पता है अभी मेरे को क्या करने का है. ఎవరి వద్ద అయితే శాంతంగా ఉండేటువంటి శక్తి ఉంటుందో వారికి తెలుసు నేనేం చెయ్యాలి అనేటువంటిది ఇక తెలుసు. పూచనే మూంచనేకి బాత్ he నహీ హై. ఇంకా అడగాల్సిన, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. శాంత రహనే కి శక్తి సౌ కామ్ అప్నే ఆప్ కరాతీ హై. శాంతిగా ఉండేటువంటి శక్తి వంద పనుల్ని చేయించేస్తుంది ఒక శాంతిగా ఉండటం వల్ల. ముఝే సిర్ఫ్ శాంత్ రహనే కా కామ్ కర్నా హై, యహ అనుభవ్ కి బాత్ హై. మరి కేవలం నేను చేయాల్సిన పని ఏంటి? శాంతిగా ఉండాలి. దాది అంటున్నారు, ఇది నేను అనుభవం యొక్క విషయాన్ని చెప్తున్నాను. మే హమేషా కహతీ హూँ శాంత్ రహో, హో జాయేగా, హో జాతా హై. నేను ఎప్పుడూ చెప్తాను, శాంతిగా ఉండండి, అన్ని పనులు అయిపోతాయి, జరగనే జరుగుతాయి. ऐसे अभ्यास करके आओ, बाबा के सामने तो बहुत प्यार करता है, मेरे बच्चे मेरे साथ ही बन गए. ఇలాంటి అభ్యాసాన్ని చేయండి, శాంతిగా ఉండే అభ్యాసాన్ని. బాబా అయితే ఎదురుగా ఉన్నప్పుడు చాలా ప్రేమను చేస్తారు, నా పిల్లలు నా తోడున్నారు అని అంటారు. మురళీ మే జో జ్ఞాన్ హే वो హమారే కామ్ లాయక్ హే, సత్యుగ్ మే దేవతాओं కే కామ్ లాయక్ నహీ హే. మురళిలో ఏదైతే జ్ఞానం ఉందో అది అంతా మన యొక్క అవసరం కోసం, మనకి యోగ్యమైనటువంటిది ఆ జ్ఞానం అంతా, అంతేకాని సత్యుగంలో కాదు. ద్వాపర్ కలియుగ్ మే నా కోయి సునానే వాలా హోగా నా సున్నే వాలా హోగా. ద్వాపర యుగంలో కలియుగంలో ఎవరు వినేవాళ్ళు ఉండరు, వినిపించేవారు కూడా ఉండరు. అభీ తక్ భీ కితని అచ్చి దునియా థీ, తేరే మేరా థా హీ నహీ, సబ్ ఏక్ బరాబర్ థే. ఇప్పటిదాకా కూడా ఎంత మంచి ప్రపంచం ఉండేది, నాది నీది అనేటువంటిది లేనే లేకుండే ఒకప్పుడు. ఒకేలాంటి ఐకమత్యంతో ఉండేటువంటి, అంటే సమానంగా ఉండేటువంటి ప్రపంచం ఉండేది. भारतवासियों ने जिन्होंने चौरासी जन्म लिया है इतना दुख नहीं पाया है जितना अभी दुनिया में है.
భారతవాసులు ఎవరైతే ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారో వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నంత దుఃఖాన్ని పొందలేదు. అభి సభ్యత క్యా कहती है? సభ్యత, మర్యాద, నియం, కామ్ ऐसे करे जो కుల్ కా నామ్ బాలా హో. ఇప్పుడు సభ్యత ఏం చెప్తోంది? సభ్యత అనండి, మన మర్యాదలనండి, లేదు నియమనండి, ఏం చెప్తోంది? ఇప్పుడు పనులు ఎలాంటివి చేయాలి అంటే కులాన్ని ప్రత్యక్షం చేయాలి, పేరుని ప్రసిద్ధి చేసేటువంటి పనులు చేయండి. యహ్ హే ఈశ్వరీయ కుల్ శివవంశీ బ్రహ్మ కుమార్ కుమారి. ఇది ఈశ్వరీయ కులము, శివవంశీ బ్రహ్మకుమారి కుమారులు. हर एक बाबा का बच्चा जिसने ऊंची स्थिति को पाया है उन्हें नशा है कि बाबा के बने हैं तो बाबा का नाम बाला करना है. ప్రతి ఒక్క బాబా బిడ్డ ఎవరైతే ఉన్నత స్థితిని పొందారో వారికి ఇదే నశ ఉంది, బాబా వారిగా అయ్యాము, బాబా పేరుని ప్రత్యక్షం చెయ్యాలి. ఏకేక్ బాబా के बच्चे का नाम करोड़ों के बीच बाला होगा, लोग ढूंढेंगे कि यह किसका बच्चा था. ఒక్కొక్క బాబా యొక్క బిడ్డ కూడా వారి యొక్క పేరు కోట్ల మంది మధ్యలో ప్రత్యక్షమవుతుంది. జనాలు వెతుకుతారు, వీరు ఎవరి సంతానం ఉన్నారు అనేటువంటిది. దో బాతే హే నుక్సాన్ కారక్, ఏక్ సుస్తి, దూసరా బహానా దేనా. రెండు విషయాలు, రెండు అలవాట్లు చాలా నష్టపరిచేవి. ఒకటి సోమరితనంతో ఉండటము, రెండోది సాకులు చెప్పటము. సోమరితనము, సాకులు చెప్పటము. బహానా మానా ఝూట్, మాన్ షాన్ మిలా పైసా మిలా ఉస్కో జ్యాదా ఇంపార్టెన్స్ దేగా. సాకులు చెప్పడము అని అంటే అసత్యం. పేరు గౌరవం లభించింది, డబ్బులు లభించింది అంటే వాళ్ళకి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము. ఇస్ ఊంచి పఢాయి మే కమాయి హై, యహ సమజ్ నా హోనే కే కారణ్ పఢాయి మే భీ సుస్తి ఆతి హై. ఈ ఉన్నతమైన చదువులోనే చాలా సంపాదన ఉంది. ఈ విషయం తెలియకపోయేప్పటికీ తెలియకపోయిన కారణంగా చదువులో అలసట అనేటువంటిది, లేదంటే చాలా ఎక్కువ నీరసంగా ఉండటము, లేదు చదువులో ఎప్పుడూ సుస్థిగా ఉండటము. కమాయి మెహసూస్ హో తో సుస్థి నహి ఆయేగి. ఎప్పుడైతే ఈ చదువు ద్వారా నాకు ఎక్కువ సంపాదన జరుగుతోంది అనేటువంటి సంపాదన గుర్తొచ్చింది అనుకోండి, ఇక అప్పుడు వాళ్ళు నిర్లక్ష్యం చేయరు, సోమరితనంగా ఉండరు చదువుకోవడానికి. బడి ఖుషి హోగి మురళి పడితే పడితే నాచనా, ఫిర్ చల్తే ఫిర్తే నాచనా, బాబా నే ఆజ్ క్యా సునాయా హై.
చాలా సంతోషం అవుతుంది. మురళి చదువుతూ చదువుతూ ఎగురుతూ ఉంటారు, డాన్స్ చేస్తూ ఉంటారు, నడుస్తూ నడుస్తూ డాన్స్ చేస్తూ ఉంటారు. బాబా ఈరోజు ఏం వినిపించారు అని. బాబా అభి సాకారి ఆకారి నిరాకారి దునియాకి సమజ్ దే రహా హే. బాబా ఈ సమయంలో సాకారి ఆకారి మరియు నిరాకారి ప్రపంచం యొక్క సమజ్ అంటే తెలివి ఇస్తూ ఉన్నారు. యహ దేవతాओं को भी नहीं पता है, इस ज्ञान का अनुभव करने के बगैर नशा नहीं चढ़ता है. ఇది దేవతలకు కూడా తెలీదు. ఈ తెలివి అనేటువంటిది, ఈ సమజ్ అనేటువంటిది, జ్ఞానాన్ని ఏదైతే ఇస్తున్నారో దేవతలకు కూడా తెలీదు. ఈ జ్ఞానం యొక్క అనుభవము చేయకుండా నష అనేటువంటిది ఎక్కదు. అనుభవం చేస్తేనే కదా నష పెరుగుతుంది. అనుభవ ही नहीं किया तो नैनों में नशा नहीं है, నషా ही నారాయణ్ బనాతా హై. అనుభవం చేయలేదనుకోండి, ఇక కళ్ళల్లో ఎలా మెరుపు అనుభవాలు యొక్క నష కనిపిస్తుంది? నష అనేటువంటిదే నారాయణుడిగా చేస్తుంది. సంగం యుగ హే పద్ ఉంచా పానా హే తో యహ కరో. ఇది సంగమ యుగము, ఉన్నత పదవి పొందాలంటే ఇలా చెయ్యండి. పతా హే మాయా భీ విఘ్న డాలేగి, హమ్ యహ సమజ్ గయే హే, ఖ్యాల్ ఆనే నహీ దేంగే. మనకు తెలుసు మాయ విఘ్నాలు వేస్తుంది అని. మనకి ఇది అర్థమైంది. మాయ మనకి బాబా జ్ఞాపకం అనేటువంటిది గుర్తు కూడా తెప్పించదు. జిస్ ఖ్యాల్ మే పరచింతన్ పరదోష్ హే మన మాయా హే. ఏ ఆలోచనలైతే పరచింతనతో ఉన్నాయో, పరదోషంతో ఉన్నాయో అంటే అర్థము అది మాయా అని. లోభ మోహతో छोड़ा लेकिन परचिंतन परदोष अंदर जैसे घुस गया वह बाबा को याद करने नहीं देता. లోభము మోహాన్ని అయితే వదిలేశారు, కానీ పరచింతన పరదోషము లోపల ఏవైతే దాచిపెట్టుకుని ఉన్నాయో అవి బాబా స్మృతిని చేయనివ్వవు. అప్నే సే పూఛో యాద్ మే ఖలల్ కౌన్ డాల్తా హే. స్వయాన్ని స్వయం ప్రశ్నించుకోవాలి, బాబా స్మృతిలో నాకు ఎవరు అడ్డంకులు వేస్తున్నారు, విఘ్నాలను ఎవరేస్తున్నారు అని. పరదర్శన్ పరచింతన్ ఔర్ పరదోష్ అగర్ దేఖా तो गिरती కళ షురు హో గయి. పరచింతన పరదర్శన లేదు పరదోషాన్ని చూసినట్లయితే ఇక అప్పుడు తప్పకుండా దిగే కళ మొదలైపోయింది. పరదోష్ तो बहुत खतरनाक है, खुद का दोष देखने का టైం नहीं మిలేగా. పరదోషము ఇతరులను తప్పు పట్టడము, చూపించడము, ఇది చాలా డేంజరస్ అన్నమాట. ఇది స్వయం యొక్క దోషాన్ని, స్వయం యొక్క తప్పుల్ని చూసే టైమే లేదని అంటారు. అందరు యాసే గుస్తా హే జో బుద్ధి టీక్ కామ్ నహీ కరేగి. లోపల ఎలా కూర్చోండిపోతుంది అని అంటే ఇక బుద్ధి అనేటువంటిది సరిగ్గా పనే చేయదు. నా సేవా కర్నే దేగా, నా యోగ లగానే దేగా. ఇక మాయ అనేటువంటిది సేవను చేయనివ్వదు, యోగాన్ని చేయనివ్వదు. అంతర్ముఖి హోకర్ who who కరేంగే पर सामने नहीं आएंगे. जो भी है जैसे है बाबा के सामने तो आए.
అంతర్ముఖిగా అయ్యి ఆహా అని అంటూ ఉంటారు, ఎదురుగా రారు. కానీ ఎలా ఉన్నారో ఏమున్నారో బాబా ఎదురుగా అయితే రావాలి కదా. తప్పులు చేసినా ఒప్పు చేసినా ఎలా ఉంటే కూడా. బాబా హమ్కో క్యా సమజ్తా హై ఔర్ హమ్ అప్నే ఆప్కో క్యా సమజ్తే హై. బాబా మనల్ని ఏమని భావిస్తారు, మనం బాబాని ఎలా భావిస్తాము? జో కర్నా హే ఓ బాబా కరాయేగా ఔర్ వహీ ముఝే కర్నా హే. ఏదైతే చెయ్యాలో అది బాబా చేయిస్తారు, అదే నేను చెయ్యాలి. భగవాన్ కిత్నా అచ్చా హై, కుచ్ సంకల్ప్ నహీ కరో, జహా భీ జావో సేవా ఖడీ హే. భగవంతుడు ఎంత మంచివారు, మీరేం సంకల్పం చేయక్కర్లేదు, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ సేవ నిలబడి ఉంది. దిల్సే బాబాకు యాద్ కరో, కోయి మాయా నహీ ఆయేగి. హృదయపూర్వకంగా బాబాని స్మృతి చేసినట్లయితే ఇక మాయ రాదు. బాబానే కభీ భీ పైసే సే కామ్ నహీ లియా. బాబా ఎప్పుడు డబ్బులతో పని చేయలేదు. బాబా నే ఏక్ బార్ కహా మే తుమ్హే छुट्टी नहीं दूंगा तो एक रुपया भी अपने पर ఖర్చు కరు. దాది తన అనుభవాన్ని వినిపిస్తున్నారు. బాబా ఒకసారి చెప్పారంట, నేను ఒక్క రూపాయి కూడా నీకు ఇవ్వను, నీకు అంటే స్వయం పైన ఉపయోగించుకోవడానికి ఎప్పుడూ ఉపయోగించలేదు. బాబా ఎప్పుడూ తనకి సెలవు ఇవ్వలేదు తన పైన ఉపయోగించుకోవడానికి. సత్యుగి రాజాయి క్యా బడి బాత్ హై, అభి కిత్నీ బడి రాజాయి హై, హమ్ ఖుష్ తో జహాన్ ఖుష్. సత్యుగం యొక్క రాజ్య భాగ్యం ఏముంది? ఈ సమయంలో అంతకంటే పెద్ద రాజ్యం అనేటువంటిది ఉంది. మనం సంతోషంగా ఉంటే ప్రపంచం సంతోషంగానే ఉంది. ఇది రాజ్యం ఉంది. హమ్ నా ఖుష్ తో బాబా భీ హమారే సే ఖుష్ నహీ హే. మనం సంతోషంగా లేమనుకోండి, ఇక బాబా కూడా మనతో సంతోషంగా లేరు. అంటే అర్థము మనము ఖుషిగా లేము, ప్రపంచం కూడా మనతో ఖుషిగా లేదు. జిస్నే భగవాన్ కో ఖుష్ నహీ కియా వో ఖుష్ నసీబ్ కో హో నహీ సక్తా. ఎవరైతే పరమాత్ముణ్ణి సంతోషపరచలేదో అలాంటి వారికి సంతోషం అనేది అదృష్టంలో ఉండనే ఉండదు. హమే యహ పతా హై కి భగవాన్ కి ఖుషి కిస్మే హై. ఇప్పుడు మనకు తెలిసింది భగవంతుడి సంతోషము దేంట్లో ఉంది అని. జైసే బ్రహ్మా బాబా నే అప్నా సంకల్ప్ అప్నా జీ జాన్ బచ్చోం కి సేవ మే దియా. ఎలా అయితే బ్రహ్మా బాబా తన సంకల్పాలని తన యొక్క హృదయపూర్వకంగా తనవన్నీ కూడా సేవల్లో అర్పించారు. అభీ భీ అవ్యక్త హోకర్ they రహా హై, సబ్ కామ్ కర్ రహా హై, కెహతా హై తుమ్ ఫికర్ నా కరో. ఇప్పుడు కూడా అవ్యక్త రూపంలో బాబా చేస్తూ ఉన్నారు, అన్ని పనులు చేయిస్తూ ఉన్నారు. బాబా ఏమంటారు, మీరు చింతనే చేయకండి అని చెప్తారు. అరే బాబా ఆప్ హో తో హమే క్యా ఫికర్. మరి మనం పిల్లలు ఏమనాలి, ఓ బాబా మీరున్నంగా నాకేం చింత ఉంది అని. బేఫికర్ రహనే వాలోं को कहता है राज्य करना.
మరి నిశ్చింతగా ఉండేవారికి బాబా అంటారు మీరు రాజ్యం చెయ్యాలి అని. కోయి భీ ఫికర్ కర్నే వాలా రాజ్య పద్ పాయేగా హీ నహీ, ఐసే జ్ఞాన్ సే ఖేల్తే రహనా. ఎవరైనా ఏ చింత అయినా చేస్తూ ఉంటే వాళ్ళ రాజ్య పదవి అనేటువంటిది లభించదు. కాబట్టి జ్ఞానంతో ఆడుకుంటూ ఉండండి. ఇది దాది గారు, జానకి దాది గారు ఈరోజు మనకు చెప్పారు. ముఖ్యంగా పరదర్శన, పరచింతన మరియు పరదోషం అనేటువంటిది కిందకి దిగే కళలో తీసుకుని వస్తుంది. కాబట్టి వాటిలో వెళ్ళకండి, స్వయం యొక్క దోషాలని చూసుకోండి, ఇంకా ముందుకి వెళ్తూ ఉండండి అనేటువంటి సందేశాన్ని ఈరోజు దాది గారు మనందరికీ ఇచ్చారు. ఒకటి రెండు సార్లు విందాము, ఇతరులకు కూడా పంపిద్దాము. ఈ వారమంతా ఈ విషయాల గురించి మనన చింతన చేస్తూ ప్రాక్టికల్ జీవితంలో తీసుకొనుద్దాము. అచ్చా, ఓం శాంతి.